నమస్తే మేడం, ఆ, మీరు ఏ ప్రాబ్లం గురించి ఈ విఆర్ ఫోర్ని తీసుకున్నారు? అలాగే మీరు ఆ, ఈ ప్రోడక్ట్ మీకు ఎవ- ఎవరు రిఫర్ చేశారు? మీ ఊరు, అలాగే మీ మండలం, మీ జిల్లాతో పాటు చెప్పి, మీ ప్రాబ్లం చెప్పి, ఇది ఎన్నాళ్ళ క్రితం మీరు తీసుకున్నారు, ఆ, మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చాయి అనే దాని గురించి కొంచెం మీ మాటలో ఒక మూడు నిమిషాల్లో చెప్పండి.
నమస్తే సార్, నా పేరు వచ్చి బలే కృష్ణవేణి, మాది ఒడ్డుగూడెం, పెదపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ ఆర్ ఫోర్ వాడటానికి కారణం ఏంటంటే, ఫస్ట్ నాకు ప్రాబ్లం అంటే కిడ్నీ స్టోన్స్ అవి నొప్పి వచ్చేది. ఆ నొప్పి మీద ఇక బాధపడతా ఉండగా కిడ్నీ నొప్పి అనుకున్నాను ఫస్ట్ ప్రాబ్లం అయితే. దానికోసమని బ్లడ్ టెస్టులు చేయించుకుంటే థైరాయిడ్ ఉందన్నారు. థైరాయిడ్ అంటే చూస్తున్నాం, చాలా మందిని చూసాం థైరాయిడ్ వచ్చిన వాళ్ళని. అయితే అది ఇక లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అని చెప్పారు. అసలు థైరాయిడ్ అంటే చాలా అసలు నొప్పులు వచ్చేసి బాడీ పెయిన్స్ బాగా విపరీతంగా వచ్చేసి బాగా ఉబ్బిపోయేదాన్ని. అయితే అనుకోకుండా మా తమ్ముడు దేవుడు పంపించినట్టు రావడమే మా ఇంటికి వచ్చాడు. వచ్చి నేను అక్క అయితే థైరాయిడ్కి అయితే నేను యూట్యూబ్లో మెడిసిన్ చూసాను, అది వాడదాము, ఇంగ్లీష్ మెడిసిన్కి అయితే వద్దు, జీవితాంతం వాడాలంటున్నారు కదా, అదైతే వద్దు, ఇది వాడదాం, ఒకసారి ట్రై చేద్దాము, ఏలూరులో మీటింగ్ ఉంది అక్కడికి వెళ్దాము అని మా తమ్ముడు చెప్పాడండి. చెప్తే మా తమ్ముడు చెప్పిన మాట మీద మేము ఏలూరు ఆ మీటింగ్కి హాజరయ్యాము. అక్కడ చెప్పేదాన్ని బట్టి విన్నాము విన్నాం కానీ వెంటనే అయితే తీసుకోలేదు. మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు బాగా గొంతుకు వాపు వచ్చేసి బాగా బాడీ పెయిన్స్ ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోతే వెంటనే మళ్ళీ మా తమ్ముడే ఎక్కువైపోతుంది ఇంకా ఇది లేట్ చేయకూడదని వెంటనే ఆర్డర్ పెట్టి ఏలూరు వెళ్ళి అప్పటికప్పుడే నైట్ టైం తీసుకొచ్చి ఇది ఇచ్చారండి.
ఓకే, ఆ బాటిల్ మీరు వాడుతున్నారు.
ఇది వాడుతున్నాను. ఇది వాడిన తర్వాత ఫస్ట్ అయితే నాకైతే నమ్మకం లేదు, ఈ అంటే ఈ వాడినంత రాని తగ్గిద్దంట్లే అనుకున్నాను. సర్లే కానీ చూద్దాం ట్రై చేద్దామని వేసుకున్నాను. వేసుకుంటే నాకు అసలు ఏ తిన్నా కొంచెం ఘాటు ఏదన్నా తగిలినా బాగా గ్యాస్ నొప్పి వచ్చేసేది, చాలా అసలు ప్రాబ్లంగా ఉండేది. ఎక్కడికి వెళ్ళేదాన్ని హాస్పిటల్కి గ్యాస్ కూడా వెళ్తే వాటర్ ఎక్కువ తాగాలి, మంట అసలు వాడకూడదని చెప్పేవారు. అలా చేసినా అసలు ఏ తిన్నా పెరిగేసుకుంటున్నా ఒక్కోసారి గ్యాస్ నొప్పి వచ్చేసేది.
కడుపు మంట వచ్చేది,
కానీ బాగా అసలు కడుపులో నొప్పి వచ్చేసేది, మంట వచ్చేసేది, మంట అన్ని వచ్చాయి.
గ్యాస్ట్రిక్ అయినా కడుపులో మంట కానీ.
అయితే ఇది వాడిన కాడి నుంచి అసలు ఏ ఎంత మంట తిన్నా గ్యాస్ ప్రాబ్లం ఒకటి లేదు. ఫస్ట్ నాకు రిజల్ట్ గ్యాస్ మీద రిజల్ట్ వచ్చింది. తర్వాత రెండోది ఏంటంటే నాకు కిడ్నీలో నొప్పి వచ్చేసింది, రాళ్ళు, చాలా బాధపడేదాన్ని. ఆ కిడ్నీలో నొప్పి కూడా ఈ వాడిన కాడి నుంచి ఆ నొప్పి కూడా రాలేదు.
ఎన్ని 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 సంవత్సరాలు బట్టి, ఎన్ని నెలలు బట్టి వాడుతున్నారు మేడం ఆ కిడ్నీ స్టోన్స్ కి మెడిసిన్ మీరు?
కిడ్నీ స్టోన్స్ కంటే నేను అది వచ్చినప్పుడల్లా వాడతాము, అది తగ్గినప్పుడు మామూలే, మళ్ళీ తర్వాత వాడేదాన్ని.
అలా
అవి పడతాం, రాళ్ళు పడిపోయినప్పుడు నొప్పి తగ్గేది, మళ్ళీ రాళ్ళు పుట్టడమే నొప్పి వచ్చేసేది.
ఉమ్. అలా ఎన్ని సంవత్సరాలు బట్టి మీకు ఉంది అలా ప్రాబ్లం?
మళ్ళీ ఆ ఐదారు సంవత్సరాలు బట్టి
ఓకే, వచ్చిన పెయిన్ వచ్చినప్పుడల్లా మెడిసిన్ వాడుతున్నారు, అది స్టోన్స్ పడిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మానేసేవారు.
మెడిసిన్ వాడటం మళ్ళీ మళ్ళీ వెంటనే మళ్ళీ ఒక నెలకి మళ్ళీ స్టార్ట్ అయిపోయేది, వచ్చేసి ఇది ఎప్పటికప్పుడే.
పెయిన్ అయితే బాగా వచ్చేది. ఉమ్,
ఇక అలా వాడుతూ ఉండగా అయితే ఈ వాడినప్పుడు ఈ మూడు నెలలు వాడాను. ఇది ఇంతవరకు అసలు నొప్పి అంటే నాకు రాలేదు, కిడ్నీలో నొప్పి కానీ గ్యాస్ నొప్పి కానీ రాలేదు. ఇక మూడోదిగా ఏంటంటే థైరాయిడ్ కానీ నేను వాడటం మొదలెట్టాను. ఈ రెండు రిజల్ట్ కాబట్టి అది కూడా ఎంతవరకు అనేది ఇక ఆరు నెలలు అయితే వాడాలన్నారు. కన్ఫామ్గా ఆరు నెలలు వాడితే నీకు క్యూర్ అయిపోద్ది మొత్తం థైరాయిడ్ అన్నారు. ఆరు నెలలు కాదు, నేను మూడు నెలలు వాడాను. మూడు నెలలు వాడి మానేసిన తర్వాత ఒక నెల అయిన తర్వాత నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను.
ఉమ్, ఉమ్,
మానేసిన నెలకి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను.
ఉమ్,
అయితే అప్పుడు నాకు నార్మల్గా వచ్చింది రిపోర్టు.
ఉమ్.
అదైతే ఇక అసలు థైరాయిడ్ నార్మల్గా వచ్చేసింది.
థైరాయిడ్ కూడా నార్మల్గా వచ్చేసింది మూడు నెలలు వాడితే.
థైరాయిడ్ మూడు నెలలకి, ఆరు నెలలు
ఆరు నెలలు, ఆరు నుంచి ఎనిమిది నెలలు వాడాలి అంటే మూడు నెలలు వాడారు.
మూడు నెలలే వాడాను.
థైరాయిడ్ నార్మల్గా వచ్చింది, స్టోన్స్ ప్రాబ్లం క్లియర్ అయింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం క్లియర్ అయింది.
గ్యాస్ట్రిక్ మంట తగ్గింది.
కడుపులో మంట తగ్గిందా? ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ వాడుతూ ఉన్నారా?
వాడుతున్నా అంటే నెల అయితే మానేసి, కానీ రిజల్ట్ బాగుంది కదా అని ఓ బాటిల్ అందాక పెట్టుకుని అప్పుడప్పుడు వేసుకుంటున్నా ముందు జాగ్రత్తకి.
ఆ, అప్పుడప్పుడు చేసుకుంటున్నారు. అంటే ముందు జాగ్రత్తగా ఇక మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండాలనే ఉద్దేశంతో.
అంటే థైరాయిడ్ కోసం కాదు కానీ నాకు గ్యాస్ ప్రాబ్లం, కిడ్నీ నొప్పి వీటి కోసం కూడా, వీటికి కూడా పనిచేసింది కాబట్టి ఇంకా కంటిన్యూ చేద్దాం వాడతారు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అలాగే మీరు థైరాయిడ్తో ఉన్నప్పుడు బరువు పెరిగాము, ఆ, ఆ, బాగా అలా బరువు బాగా ఇబ్బంది కూడా పడేవాళ్ళం. ఆ, ఆ, ఉమ్, అది కూడా ఏమన్నా
డెబ్బై మూడు కేజీలు వచ్చేసాను నేను అప్పుడు. అయితే ఇప్పుడైతే ప్రజెంట్ థైరాయిడ్ తగ్గిన తర్వాత నాలుగు కేజీలు తగ్గి అరవై తొమ్మిది కేజీలకు వచ్చాను.
ఇది ఇదే వాడారా ఇంకా బరువు తగ్గడానికి వేరేది ఏదైనా వాడారు?
ఏమి వాడలేదు అసలు, డైట్ కూడా ఏమి అసలు ఎప్పుడు వెయిట్ లాస్ కూడా అయ్యా, కానీ ఫుడ్ తగ్గించలేదు, అన్నీ యథావిధిగా కంటిన్యూ చేశాను అసలు.
మీకు థైరాయిడ్ కంట్రోల్ అయ్యింది, ఆటోమేటిక్గా వెయిట్ లాస్ కూడా అయ్యారు. ఉమ్, ఓకే.
కానీ బాడీ మాత్రం ఒళ్ళు తగ్గింది థైరాయిడ్తో పళంగా. థైరాయిడ్ వచ్చినప్పుడు ఒళ్ళు వచ్చింది, థైరాయిడ్ తగ్గటంతో ఒళ్ళు కూడా తగ్గింది.
ఉమ్, ఓకే మేడం. అలాగే ఇది స్టార్ట్ చేసినప్పుడు అంటే కొంతమంది సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆ, ఇలాంటివి వాడకూడదు అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, మీకు ఏమన్నా దీన్ని వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ?
ఇది తీసుకున్నప్పుడే కొంతమందికి బాడీ పెయిన్స్ వస్తాయి, ఒక రెండు మూడు రోజులు ఉంటాయి అన్నారు.
ఓకే, ముందుగానే మీకు చెప్పారు మీటింగ్కి వెళ్ళడం వల్ల.
కొంతమంది ముందుగా చెప్పారు వెళ్ళడం వల్ల. కొంతమందికి అయితే ఫీవర్ వస్తుంది, కొంతమందికి మోషన్స్ అవుతాయి అన్నారు.
ఓకే,
నాకైతే ఫీవర్ రాలేదు, మోషన్స్ అవ్వలేదు, కానీ బాడీ పెయిన్స్ వచ్చినాయి.
బాడీ పెయిన్స్ వచ్చినాయి. ఉమ్. అలా ఎన్ని రోజులు వచ్చినాయి మేడం?
బాడీ పెయిన్స్ వచ్చినాయి ఒక త్రీ డేస్ దాకా వచ్చినాయి.
త్రీ డేస్ వచ్చినాయి. ఓకే, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయినాయి, తర్వాత నుంచి బాడీ పెయిన్స్ ఏం లేవు.
మళ్ళీ నార్మల్ అయిపోయి ఏమీ లేవు.
ఓకే, మరి దీన్ని విఆర్ ఫోర్ని మీరు వాడారు కదా, మ- మీలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకి మరి కొంతమందికి దీన్ని రెఫర్ చేయొచ్చా, ఇవ్వచ్చా?
చెయ్యొచ్చు, ఎందుకంటే నేను వాడాను.
ఓకే.
ఇది మెయిన్ ఇంగ్లీష్ మెడిసిన్ అయ్యి అయితే కొంతమందికి ఏంటంటే మందులు వేసుకోవాలన్నా టానిక్లు వేసుకోవాలన్నా ఎగుటుగా ఉంటది.
ఉమ్.
కానీ ఇదైతే చిన్న పిల్లలతో సుద్ధా వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, వేసుకోవడానికి కూడా ఇబ్బంది లేదు, వాడొచ్చు.
ఓకే, వేసుకోవడా వేసుకోవడానికి కూడా ఇబ్బంది లేదు.
దీనివలన అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా నేనైతే ఇబ్బంది పడలేదు దీనివల్ల.
రోజుకి ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నారు మేడం మీరు?
నాకు నా వెయిట్ని బట్టి పది కేజీలకు ఒకటి.
ఉమ్, అలా వేసుకున్నారు.
అప్పుడు డెబ్బై ఉన్నాను కదా, డెబ్బై ఒకటి ఉంటే నేను ఏడేసుకునేదాన్ని.
ఏడు టాబ్లెట్లు వేసుకునేవారు రోజుకి వచ్చి, పొద్దున్న ఒక రెండు, మధ్యాహ్నం ఒక రెండు, మూడు అలా వేసుకునేవారు.
పొద్దున్నే రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం మూడు వేసుకునేదాన్ని.
అలాగే త్రీ మంత్స్ యూజ్ చేశారు.
త్రీ మంత్స్ చాలా బాగుంది అసలు.
ఓకే, అంత మంచిగా ఉంది ఇప్పుడైతే. ఓకే, thank you madam.